నమస్తే అండి. శుభ బుధవారము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర అండి, బ్రిడ్జి దగ్గర వినాయకుడు స్వామి అండి ఆలయము. అందరూ దర్శించుకోండి. ముందు వెళ్ళగానే మనకి శివాలయం దర్శించుకుంటామండి. శ్రీ విజయ గణపతి ఆలయము భీమవరము. ఆ విజయ గణపతి దీవెనలు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా ఆ దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం గణపతి ఓం గణపతి నమః. ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. భీమవరం దగ్గర అండి, మావుళ్ళమ్మ గుడికి వెళ్ళే దారిలోనండి దగ్గర బ్రిడ్జి దగ్గర మనకి దర్శనం చేసుకో. హాయ్ అండి, నమస్తే. శుభ గురువారము. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. భీమవరం దగ్గర అనేది సాయిబాబా అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హాయ్ అండి, నమస్తే అండి. భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారి అమ్మవారి మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం అండి. ప్రతి పౌర్ణమి మరియు అమావాస్య రోజు చండీ హోమము జరుగుతుందండి. అందరూ దర్శించుకోవండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మావుళ్ళమ్మ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు కూడా దేవుని దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. శుభ శుక్రవారము. ఆ విజయ కనకదుర్గ తల్లి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షము అందరికీ సిరి సంపదలతో అష్ట వైభోగాలతో అందరి నుండి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ దర్శించుకోండి ఆ కనకదుర్గమ్మ తల్లిని. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం కనక ఓం కనకదుర్గాదేవి నమః. ఓం శ్రీ మాతయ్య నమః. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు దీపం కూడా వెలిగించానండి. ఈరోజు శుక్రవారం కదండి. ఈరోజు దీపం కూడా నిమ్మకాయలు వేసి దీపం వెలిగించి ఆరతి కూడా ఇచ్చాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఆ కనకదుర్గదేవి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. జై దుర్గాదేవి మాతాయ నమః. హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. భీమవరం దగ్గర రైల్వే స్టేషన్ పక్కన అండి అష్టలక్ష్మి దేవాలయము, జువ్వలపాలెము. చూడండి ఎంత అద్భుత అద్భుత రూపంగా ఉందండి. గజలక్ష్మి అమ్మవారు అండి పైన. అందరూ దర్శించుకోండి. విశ్వేశ్వర స్వామి, విశాలక్ష్మీదేవి, శ్రీ విశాలక్ష్మీదేవి అండి. అష్టలక్ష్మీదేవి టెంపుల్ అనేది అందరూ దర్శించుకోండి.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అండి. కృష్ణ కృష్ణుడి మందిరం అండి, కృష్ణ మందిరము, నాగేంద్ర స్వామి అండి. హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అండి. అష్టాదశ శక్తి పీఠములండి ఇవి, అందరూ దర్శించుకోండి. అష్టాదశ పీ శక్తి పీఠములు అంటే పద్దెనిమిది పీఠములండి. అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి, అందరూ తెలుసుకోవాలి. ఫస్ట్ శాంకరి దేవి, జోగులమ్మ దేవి, మహాకాళికాదేవి, గిరిజాదేవి, వైష్ణవదేవి, కామాక్షిదేవి, భ్రమరాంబికాదేవి, మాణికమ్మ దేవి, మంగమ్మ గౌరీదేవి, కామరూపదేవి, దశలక్ష్మీదేవి, సరస్వతీదేవి. అందరూ దర్శించుకోండి అష్టాదశ పీఠములు. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీ అనుకున్న పనులు నెరవేరాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కాళికామాత దేవి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మీరు చేసే పనులు దర్శించుకోండి. హాయ్ అండి, నమస్తే అండి. నరసాపురములోని అంతర్వేది అండి, నరసింహస్వామి దేవాలయం అండి. అందరూ దర్శించుకోండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అద్భుతమైన ప్రదేశం అనేది అంతర్వేది నరసింహస్వామి గుడి. హాయ్ అండి, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గర మావుళ్ళమ్మ గుడి అండి. అరవైవ వార్షిక మహోత్సవం జరిగాయండి. ఆదివారం సంత జరుగుతుంది. చాలా అమోఘమైన అంగరంగ వైభవంతో విద్యుత్ కాంతులతో బాగా చేశారండి. ఈరోజు దర్శించుకున్నామండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యము అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మావుళ్ళమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షం ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చక్కని ప్రకృతిలోని చక్కని ప్రకృతి భీమవరము చాలా అమోఘమైన ప్రదేశం అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.